ఏనుగు భారీ జంతువే కాదు, చాలా తెలివైనది కూడా. సమిష్టిలో ఉన్న బలం బాగా తెలిసిన విశిష్ట ప్రాణి. కుటుంబ వ్యవస్థను కట్టుదిట్టంగా పాటించే అపురూపమైన వన్యజీవి. అలాంటి ఏనుగుల్ని పట్టి తర్ఫీదును ఇచ్చి వాటిల్ని ఎన్నో విధాలుగా ఉపయోగించుకునే తెలివి మానవుడిది. మధ్యయుగాల్లో ఏనుగు ఒక రవాణా జంతువు మాత్రమే కాదు, అదొక యుద్ధ యంత్రం కూడా. శత్రువుల గుండెల్లో గుబులు పుట్టించి వ్యూహాలను చెల్లాచెదురు చేసే భయానక ఆయుధం. దంతాలకు పొడవాటి కత్తులను కట్టుకుని, మూపుపై అంబారీలను చురుకైన విలుకాండ్రను ఎక్కించుకుని, పొట్ట నిండుగా మద్యం త్రాగి, ఆ మత్తులో చెవులు చిల్లులు పడేటట్టు మోగుతూ ఉన్న ఢంకానాదాలు, కహళాధ్వనులతో పిచ్చెక్కి ఎదురుగా నిలబడి ఉన్న శత్రుదళాలపైకి దూసుకువచ్చే గజబలాన్ని చూస్తే కాకలు తీరిన యోధుడైనా గజగజ వణకాల్సిందే. మరి ఇలాంటి గజదళాన్ని తయారు చేసేందుకు ఆనాడు వేటగాళ్లు వాడిన పద్ధతులేమిటి? వారు ఎదుర్కొన్న ప్రమాదాలేమిటి? ఒక్కసారి కాలయంత్రంలో వెనక్కు వెళ్ళి చూసొద్దాం వస్తారా? భారతదేశంలో తూర్పు దక్షిణ ప్రాంతాల్లో వర్ధిల్లిన కళింగ, విజయనగర సామ్రాజ్యాలు గజబలానికి ప్రసిద్ధి. కళింగ సమ్రాట్టులు గజపతులనే పేరు పొందారు. విజయనగర చక్రవర్తులు నరపతులు, అంటే అతి ఎక్కువ పదాతి దళాలు ఉన్న రాజులుగా ప్రసిద్ధి. అయినా విజయనగర గజబలం అంత తక్కువేమీ కాదు. ఒక్క రాజధాని hampiలోనే వేయికి పైగా యుద్ధపుటేనుగులు ఉండేవని అంటారు చరిత్రకారులు. hampiలోని గజశాల ఇందుకు రుజువుగా నేటికీ నిలబడి ఉంది. విజయనగర చక్రవర్తుల్లో సంగమ వంశానికి చెందిన రెండవ దేవరాయలు ఏనుగులను వేటాడడంలో సుప్రసిద్ధుడు. గజబేటగార అన్నది అతని బిరుదు. ఇది కేవలం బిరుదుగా కాక అతని కాలంలో వేయించిన నాణ్యాలపై కూడా ముద్రించడం జరిగింది. అంటే ఇమ్మడి దేవరాయలన్నా గజబేటగార అన్నా ఒక్కటే అన్నంతగా మమేకమైపోయిందన్నమాట. ప్రసిద్ధ కన్నడ నవలా రచయిత కొరటి శ్రీనివాసరావు గారు సమ్రాట్ ప్రౌఢదేవరాయ అన్న చారిత్రక నవలను వ్రాశారు. శ్రీనివాసపురం సోదరులు ఈ కన్నడ నవలను తెలుగులో అనువాదం చేసి ప్రచురించారు.
శ్రీనివాసరావు గారు తమ నవలలో దేవరాయల కాలంలో ఏనుగులను ఎలా వేటాడేవారు అన్న వివరాలను చాలా ఆసక్తికరంగా వివరించారు. బహుశా వారు మైసూరు మహారాజులు సంప్రదాయకంగా జరిపించిన ఖెడ్డా అనే అడవి ఏనుగుల పట్టివేతను ప్రత్యక్షంగా చూశారేమో. లేకపోతే మన కళ్లకు కట్టేటట్టు వివరించడం సాధ్యం కాదు. కొరటి శ్రీనివాసరావు గారు కన్నడలో వ్రాయగా శ్రీనివాసపురం సోదరులు చేసిన తెలుగు అనువాదాన్ని ఆధారంగా చేసుకుని దేవరాయల కాలం నాటి గజబేటే అంటే ఏనుగుల వేటను దృశ్యరూపకంగా మీకు అందిస్తోంది అన్వేషి. ఏనుగులను పట్టుకోవడం, వశపరుచుకోవడం ఎంతో విస్మయకరమైన సాహసకార్యం. ఏనుగులు సామాన్యంగా ఒంటరిగా తిరగవు. అవి ఎప్పుడూ గుంపులు గుంపులుగా మాత్రమే తిరుగుతాయి. ఆ గుంపులో చాలా బలమైన మగ ఏనుగు యజమాని, మార్గదర్శి కూడా. ఐకమత్యంలో ఉన్న బలాన్ని ఏనుగులు గ్రహించినంతగా మరే ప్రాణి గ్రహించలేదు. గుంపును విడిచి ఒంటరిగా తిరిగే ఏనుగు చాలా ప్రమాదకారి. తన స్వేచ్ఛకు, భద్రతకు భంగం కలిగించే వారిని చంపిగాని ముందుకు కదలవు. కోపంతో రగిలిపోతున్న ఏనుగును, మదజలంతో మదించిన ఏనుగును స్వాధీనం చేసుకోవడం అంత సులభం కాదు. ఎందుకంటే ఏనుగుకు గ్రహణశక్తి, జ్ఞాపకశక్తి చాలా ఎక్కువ గనక, చాలా పదును గనుక. అందువల్లనే ఏనుగును పట్టుకోవడంలో వినోదం కంటే ప్రమాదమే ఎక్కువ. దేవరాయల కాలంలో ఏనుగుల్ని పట్టుకోవడానికి వేటగాళ్లు రకరకాల పద్ధతుల్ని ఉపయోగించేవారు. మొదట ఏనుగు నివసించే ప్రాంతాన్ని కనిపెట్టేవారు.
ఏనుగు దగ్గర్లో ఉంది. అవును, మనం జాగ్రత్తగా వెళ్ళాలి.
అది ఎక్కడెక్కడ ఏ ఏ దారుల్లో తిరుగుతోందో పసిగట్టేవారు. అలా అవి క్రమం తప్పకుండా తిరిగే దారుల్లో పెద్ద గుంటను తవ్వి దానిని తడికలతో మూసేవారు. ఆ తడికలపై మట్టివేసి కప్పేవారు. ఎంత తెలివి కలిగిన ప్రాణి అయినా ఏనుగు ఈ మాయదారి దారిలో వస్తే అంతే సంగతులు, గుంతలో పడిపోవలసిందే. అలా గోతిలో పడి గోలపెడుతున్న ఏనుగును రోజుల తరబడి భయపెట్టి బుజ్జగించేవారు వేటగాళ్లు. ఆకలి వేసినప్పుడల్లా ఆహారం పెట్టే ఆ వేటగాళ్లను శత్రువల్లా కాక మిత్రుల్లా చూడ్డం మొదలుపెడుతుంది ఏనుగు. అలా కోపం, మదం అణిగిన ఏనుగును పైకి తీసి రాయలవారికి అప్పగించేవారు వేటగాళ్లు. ఒకవేళ ఒంటరి ఏనుగు దొరకనప్పుడు ఏనుగుల గుంపును చెదరగొట్టేవారు. భయంకరమైన శబ్దాలు చేసే వాయిద్యాలను మోగించడం, పెద్ద పెద్ద కాగడాలను వెలిగించి నిప్పుతో భయపట్టడం చేసేవారు. ఒక్కటిగా ఉన్న గుంపు ఒక్కటొక్కటిగా విడిపోతున్నప్పుడు తమకు కావలసిన ఏనుగును ఎంచుకునేవారు. దాన్నే లక్ష్యంగా చేసుకుని దాని వెంటపడి భయపెడుతూ భయపెడుతూ తాము ముందుగా ఎంచుకున్న ఇరుకైన ప్రాంతం వైపుకు తరిమేవారు. అక్కడ ఆ ఇరుకు ప్రాంతంలో ముందుగా తయారుచేసి ఉంచిన కొయ్యల కోటలోకి ఏనుగు పోయేటట్టుగా చేసేవారు.
ఇలా కొయ్యల కోటను వాడి ఏనుగును పట్టుకునే పద్ధతికే ఖెడ్డా అని పేరు. స్వాతంత్రం రాకపూర్వం, స్వాతంత్రం వచ్చాక పంతొమ్మిది వందల డెబ్భై వరకు మైసూరు మహారాజులు దేవరాయల కాలం నాటి ఈ ఖెడ్డాను ఒక సంప్రదాయక క్రీడగా జరిపించేవారు. ఖెడ్డాలో పట్టుకున్న ఏనుగుల్ని పట్టణానికి తీసుకువచ్చి ప్రపంచ ప్రసిద్ధి చెందిన మైసూరు దసరా ఉత్సవాలలో ఆ ఏనుగులను వాడేవారు. అనారోగ్యంతో ఉన్న ఏనుగులను, గర్భిణులైన ఆడ ఏనుగులను, విపరీతమైన మదంతో కూడి ఉన్న ఏనుగులను మాత్రం మళ్లీ అడవిలోనే వదిలేసేవారు. ఇక దేవరాయల కాలానికి మళ్లీ మనం వెనక్కు వస్తే ఏనుగులను పట్టేందుకు ఇంకో పద్ధతి కూడా ఉండేది. అప్పటికే తమ పెంపుడు జంతువుగా మారిన ఏనుగును తీసుకెళ్లేవారు. గుంపు నుండి విడిపోయి కంగారు పడుతున్న అడవి ఏనుగు ముందు ఈ పెంపుడు ఏనుగును నిలబెట్టేవారు. తోడులేని తనకు ఒక తోడు దొరికిందని దగ్గరగా వచ్చిన అడవి ఏనుగును ఈ పెంపుడు ఏనుగు దారి మళ్లించి తన మానవ మిత్రుల దగ్గరకు తీసుకువచ్చేది. వెంటనే వేటగాళ్లు ఖెడ్డా పద్ధతిని వాడి కొత్త ఏనుగును పట్టుకునేవారు. అయితే ఏనుగును పట్టడం మనం చెప్పుకున్నంత సులభం కాదు, ప్రాణనష్టం కూడా జరిగేది. ఏనుగులను పట్టే సమయంలో కోపంతో ఊగిపోతున్న వాటి కాళ్ల క్రింద పడి వేటగాళ్లు చనిపోయేవారు. అంతేకాదు, తమకు ఎరగా వేసిన పెంపుడు ఏనుగును కూడా దంతాలతో పొడిచి, తొండంతో కిందకు తోసి, కాళ్లతో తొక్కి చంపేసేవి అడవి ఏనుగులు. ఇక పట్టుబడిన ఏనుగును తీసుకువచ్చి దానికి ఎలా శిక్షణనిచ్చేవారు అంటే, ముందుగా చెప్పుకున్నట్టు గోతిలో పడడం నుండే ఏనుగుకు శిక్షణ మొదలయ్యేది. అంటే ఉపవాసంతో అన్నమాట. అలా ఒకరోజు కడుపు మార్చి, మరుసటి రోజు ఆహారమిచ్చి, మళ్లీ ఉపవాసం ఉండనిచ్చి, ఇలా ఏనుగును కొంత లొంగదీసుకునేవారు వేటగాళ్లు. తనకు అన్నం పెట్టేవారని అర్థం చేసుకున్న ఏనుగు ఆ వేటగాళ్లకై ఎదురుచూసేది. ఇలా ఇద్దరికీ కొంత స్నేహం కలిగేది. ఆ తరువాత వేటగాళ్లు తాము తయారు చేసిన ఏనుగుల భాషను దానికి నేర్పేవారు. అంటే వాళ్ళు ఏనుగు దగ్గరకు వచ్చినప్పుడల్లా కొన్ని ప్రత్యేకమైన అరుపులు అరిచేవాళ్లు. ఏనుగు మెదడులో ఆ అరుపులు నిక్షిప్తమయ్యేవి. ఈ విధంగా కూడా ఏనుగును లొంగదీసుకునేవారు. ఆ తరువాత బయటకు తీసుకువచ్చి కూర్చోమంటే కూర్చునేట్టు, నడవమంటే నడిచేటట్టు, పరిగెత్తమంటే పరుగుపెట్టేటట్టు శిక్షణనిచ్చేవారు. వహి వహి అని అరిస్తే నడవాలని సూచన. హెక్ హెక్ హెగ్ హెగ్ అంటే నిలబడాలి. చించి చించి అంటే కూర్చోవాలి. గుగ్గుగ్ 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 అంటే కదలకుండా నిలబడాలి.
భరిబరిహి భరిభరిహి అంటే తొండమెత్తి నమస్కారం చేయాలి. ఇలా తమ అరుపులను ఆజ్ఞలుగా మార్చి నేర్పించేవారు వేటగాళ్ళు, వారితో పాటు జతకూడినటువంటి మావటీలు. ఇవిగాక భజీ భజీ, ఏ ఏ ఏ, దేదేహి, బుదబుద, లొచ్ లొచ్, ఘే ఘే అనే అరుపుల్ని కూడా విజయనగరపు మావటీలు వాడేవారని, ఈ ప్రతి ఒక్క అరుపుకు ఒక విశేష అర్థముందని అంటారు కొరటి శ్రీనివాసరావు గారు. అయితే పట్టుబడిన ప్రతి ఏనుగు చెప్పిన మాట వినేది కాదు. కొన్ని ఏనుగులు ఏమాత్రం మాట వినేవి కావు. అడవి నుండి పట్టణానికి వచ్చి ఆ కొత్త వాతావరణం నచ్చక మావటీలు ఇచ్చే ఆహారం కాదని ఆకలితో నీల్గుతూ ప్రాణాలు తీసుకునే ఏనుగులు ఉండేవి. కాని ఇలాంటి వాటి సంఖ్య చాలా స్వల్పమని చెప్పవచ్చు. నూటికి తొంభై తొమ్మిది శాతం ఏనుగులు మానవులకు అలవాటు పడిపోయేవి. మావటీలతో మమేకమై ప్రాణస్నేహితుల్లా మారేవి. రాయలవారి సైన్యంలో చేరి సామ్రాజ్య రక్షకులై మెలిగేవి. రెండవ దేవరాయలు ఖెడ్డా మొదలైన గజవేట తంత్రాలలో నిష్ణాతుడై తానే స్వయంగా గజరాజాలను వేటాడి మచ్చిక చేసేవాడని అతని శాసనాలు నాణ్యాలు చెబుతూ ఉన్నాయి. ఇలాంటి వీరులు చక్రవర్తులయ్యారు గనుకనే మూడు వందల సంవత్సరాలకు పైబడి విజయనగరం శత్రు దుర్భేద్యమై దుర్నిరీక్షమై నిలిచింది. బలహీనులు వచ్చి పునాదులను బలహీనం చేసే వరకు కూడా. ఇదండి విజయనగర కాలపు గజబేటే అంటే ఏనుగుల వేట సంగతి. బావుందా? నచ్చితే కామెంట్స్ రూపంలో మీ స్పందనను మాతో పంచుకోండి. ధన్యవాదాలు. ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.